హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to our channel Prasumohan Vantillu. So అందరు బాగున్నారు? నేనైతే బాగున్నాను. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో మరొక బ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. సో ఇది వచ్చేసి కార్తీక సోమవారం బ్లాగ్ అనమాట. అంటే నిన్న రెండో కార్తీక సోమవారం బ్లాగు. ఇంకా యాజ్ it ఈజ్గా ఈరోజు కూడా నేను ఉపవాసం ఉన్నాను. ఉపవాసం ఉన్న తర్వాత ఇలా గుడికి అయితే వెళ్ళేసి నా ఉపవాసాన్ని నిర్మించుకున్న తర్వాత భోజనం చేస్తాను అనమాట. సో ఇదైతే కనుక ఇంకా అర్లీ మార్నింగ్ యథావిధిగా నా పూజ అనమాట. ఇంకా ఆ రోజు అయితే కనుక నేను ఉసిరి దీపాలు పెట్టాను. మార్నింగ్ మార్నింగ్ దీపం పెడితే చాలా మంచిగా ఉంటుందని చెప్తూనే ఉంటాను కదా, చాలా ప్రశాంతంగా ఉంటుంది, ఏ డిస్టర్బెన్స్ ఉండదు, ఎవరు ఉండరు, మనకి ఏ సౌండ్స్ కూడా, వెహికల్స్ ఇలాంటి సౌండ్స్ కూడా ఉండవు కాబట్టి చాలా ప్రశాంతంగా అయితే పూజ అనేది చేసుకోవచ్చు అనమాట. సో ఖచ్చితంగా అయితే ట్రై చేయండి, ఎలా ఉంది ఏంటిది చెప్పండి. సో ఇలా ఉసిరికాయలు ఉంటాయి కదా, ఆ రోజైతే నేను పౌర్ణమి బ్లాగ్ అని ఒకటి చేసాను సార్ కదా, ఆ రోజు నేను పూజా సామాన్లన్నీ మొత్తం ముందుగానే తెచ్చి పెట్టుకున్నాను అన్న పౌర్ణమికి ముందుగానే, ఎందుకంటే అడవులు లేకోకుండా ఉంటుంది కదా అనే ఉద్దేశంతో అయితే నేను అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇంకా అలాగే ఒక హాఫ్ కిలో అలా ఉసిరికాయలు అయితే తెచ్చుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాను. మనం గుడికి ఇప్పుడు ఉపవాసం ఉంటున్నాను కాబట్టి గుడికి అందుకు వెళ్తూ ఉంటాను. సో ఇది ద్వాదశి ఉంది, తులసి కళ్యాణం ఉంది కాబట్టి వెళ్ళేసి దీపాలు అలా పెట్టచ్చు అనే ఉద్దేశంతో అయితే నేను అన్నీ ముందుగా తెచ్చుకొని ప్రిపేర్ అయ్యేదిగా పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఆ రోజు అర్లీ మార్నింగ్ స్కూల్స్ ఉన్నాయి. ఇంకా నా యాజ్ యూజువల్గానే 4 AMకి లేచేసి నా పని అంతా చేసుకొని ఇలా 6 లోపల అయితే కనుక ఉసిరి దీపాలు కూడా పెట్టుకున్నాను. ఇంకా ఈ ఉసిరికాయని కొంచెం పైన ఏమంటారు గుంతలాగా చేసుకుంటే మనకి ఈ పువ్వొత్తు అనేది ఆవు నెయ్యిలో ఒత్తి దాంట్లో పెడతాం కాబట్టి నిలబడుతుంది అనమాట. లేదంటే జారిపోదు, మనం గుంతలాగా చేయలేదంటే ఉసిరికాయ పైన జారిపోతూ ఉంటుంది అది. సో అందువల్ల మనమైతే కనుక ఇలా పువ్వు ఒత్తి అంటే తెలుసు కదా, మొత్తం ఇలా ఏమంటారు రౌండ్గా చేసేసి షేప్ అవుట్ లాగా దాన్ని ఆవు నెయ్యిలో ముంచేసి ఇలా ఉసిరికాయ మీద పెట్టేసి దీపం అయితే పెట్టుకోవడమే అనమాట. ఈ కార్తీక మాసంలో వచ్చేసి ఈ ఉసిరి దీపము ప్లస్ కొబ్బరికాయతో కూడా దీపం పెడతారనమాట. సో అది నేను ఎప్పుడు పెట్టలేదు, పెడుతుంటే చూశాను అనమాట. చాలా మంచిదంట, అది కూడా చాలా విశేషమైందంట. సో అలాగే కార్తీక మాసంలో దీపదానము, ఉసిరి దానము ఇలాంటివి కూడా చాలా చేస్తారండి ఇక్కడైతే గిన. అంటే దీపాన్ని ఉసిరికాయ మీద పెట్టి వెలిగించి బియ్యం పోసి బియ్యంలో దీపాలు పెట్టేసి బ్రాహ్మిన్స్ వాళ్ళు, అదే బాపనోళ్ళు ఉంటారు కదా గుళ్ళల్లో, వాళ్ళకైతే గిన దానం చేసి వాళ్ళ కాళ్ళు మొక్కుతారనమాట. చాలా మంచిదంట అలా చేస్తే. ఈ కార్తీక మాసంలో ధూప దానము ఇలాంటివన్నీ చేస్తే కనుక చాలా మంచి. అలాగే కార్తీక మాసంలో ఏ పుణ్యకార్యం చేసినా చాలా మంచిదని చెప్తారనమాట.
సో మ్యాక్సిమం నాకు తెలిసినంత వరకు నేను చేస్తూనే ఉంటాను. ఎందుకంటే అక్కడ ఉన్నప్పుడు నేను చెప్తూనే ఉంటాను కదా, బాపన వాళ్ళ ఇంట్లో ఉన్నాము, వాళ్ళు మాకు మంచిగా చెప్పేవాళ్ళు, ఏ పూజ ఏంటి ఎలా చేయాలనేది కూడా బాగా ఆంటీ చెప్పేదన్నమాట నాకు. సో అందువల్ల నేను చేస్తూనే ఉంటాను. సో నాకు తెలిసినంత వరకు, నాకు వీలైనంత వరకు నా ఆరోగ్యం దృష్టిలో పెట్టుకొని నేనైతే గిన నాకు చేయగలిగిన పని అయితే గిన నేనైతే గిన చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా నేను చేయలేను, నా ఆరోగ్యం మంచిగా లేదు, సహకరించడం లేదు అన్నప్పుడు నేను చేయలేను అనమాట. సో ఇంకా కార్తీక మాసం ఈసారి ఎలాగైనా చేయాలి అనుకున్నాను. ఎందుకంటే 2 to 3 years అయింది మరి నేను చేయక. సో అందువల్ల ఈసారి అయితే చేస్తున్నాను, కంటిన్యూగా చేస్తున్నాను అనమాట. ఎటువంటి ప్రాబ్లం ఇలా ఏం రావడం లేదు. సో దానికి అయితే హ్యాపీగానే ఉన్నాను. ఎందుకంటే చల్లనీళ్ళు పోసుకుంటే మార్నింగ్ మార్నింగే చల్లనీళ్ళు పోసుకుంటే కనుక జలుబు చేసి చాలా ఇబ్బంది. నాకు ఫస్ట్ టైం చేసినప్పుడు అయితే చాలా ఇబ్బంది పడ్డాను. సో ఈసారి అయితే కనుక ఏమంత జలుబు అట్లా, ఎందుకంటే చలి కూడా చాలా తక్కువ ఉంది అనమాట పోయినసారితో పోలిస్తే. అందువల్ల అయితే బాగానే ఉంది, ఈజీగా చేసుకోగలుగుతున్నాను అనమాట. ఇంకా ఇలా ఉసిరికాయలు చెప్పాను కదా, తీసేసి దాని మీద దీపం పెట్టి ఆవు నేతిలో ఒత్తి పెట్టేసి ఇంకా పసుపు, కుంకుమ, గంధం, పూలు, కొంచెం బెల్లం ముక్క ప్రసాదంగా బెల్లం ముక్క కానీ అటుకులు ఏది ఉంటే అవి, అటుకులు కూడా మనం పెట్టచ్చు అనమాట. ఇంకా బెల్లం ముక్క పెట్టేసి నేనైతే కనుక ఇలా దీపం పెట్టేసి ఇలా శివునికి సంబంధించిన లింగాష్టకాలు ఇలా ఉంటాయి కదా, అవైతే కొన్ని చదువుకున్నాను అనమాట. ఇంకా ఈ పూజ మొత్తం అంతా కంప్లీట్ అయ్యేసరికి మార్నింగ్ అయింది, 6, 6:10 అలా అయిందనమాట. సో ఇంకా బాక్స్లో ప్రిపేర్ చేయాలి కదా, బాక్స్ మా పాప ఇంకా మండే కాబట్టి అందరికి స్కూల్స్ ఇవి ఉంటాయి కాబట్టి 6:10 తర్వాత అయితే కనుక నా రొటీన్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇంకా బాబుకి టిఫిను, మా పాపకి లంచ్ బాక్స్లు ఇలా అయితే చూసారు కదా, టైం అయితే 6 అవుతుందన్నమాట. మొత్తం అంతా కంప్లీట్ అయ్యేలేక 6, 6:10 అలా అవుతుందన్నమాట నా పూజ ఇవన్నీ. ఇంకా తర్వాత అయితే కనుక నేను వంటగదిలోకి వెళ్ళిపోతాను. సో ఇదే అనమాట నా పూజ అయితే కనుక. ఆ ఉసిరి దీపాలు ఇవి వెలిగించిన తర్వాత చూడ్డానికి చాలా ప్రశాంత మంచిగా అనిపించిందండి. అలాగే ఒక 5 మినిట్స్ పూజ అయిపోయిన తర్వాత ఒక 5 మినిట్స్ అన్న దేవుని దగ్గర కూర్చొని ఖచ్చితంగా అయితే నేను ఆ దీపాలను చూసుకుంటూ ఉంటాను. ఎందుకో ఆ మనసుకి ప్రశాంతంగా ఉంటుందన్నమాట ఆ దీపాలు చూస్తూ ఉంటే గిన. సో చూశారు కదా, నేనైతే రెండే రెండు ఉసిరి దీపాలు పెట్టాను. నార్మల్గా దీపం పెట్టేసి అరటి పండ్లు ఇలా పెట్టేసి ఇంకా రోజు యాజ్ రోజుట్లాగానే ఫ్లవర్స్ మండే కాబట్టి కొంచెం బాగా మంచిగా ఫ్లవర్స్ ఇవన్నీ డెకరేట్ చేసుకున్నాను. చాలా మంచిగా ఉంటుందండి. నాకైతే కనుక చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది పూజ చేస్తుంటే కనుక. ఎందుకంటే మనకి చెప్తుంటాను కదా, అర్లీ మార్నింగ్ చేసే పూజ చాలా ఫలితం అనేది దక్కుతుంది అనమాట. అదిగాక ఈ కార్తీక మాసంలో శివుని ఆరాధిస్తే చాలా బెనిఫిట్ మంచిగా ఉంటుంది. చాలా ఇంట్లో కానీ పాజిటివ్ అదే నెగిటివ్ ఉంటుంది కదా, నెగిటివ్ వెళ్ళిపోయి పాజిటివ్గా ఉంటుంది. మార్నింగ్ దీపం పెట్టడం వల్ల ఈ చాలా మంచిగా ఉంటుందని చెప్తూ ఉంటారనమాట. అది కాక ఈ కార్తీక మాసంలో ఖచ్చితంగా చేయగలిగితే కనుక మార్నింగు ఈవినింగు ఖచ్చితంగా అనేది దీపం అయితే ఇంట్లో ఉండాలంటండి. నిన్న తులసి కళ్యాణం, అదే ఇది మండే బ్లాగ్ కదా, తులసి కళ్యాణంలో కూడా బాపన కళ్యాణం చేసేవాళ్ళు చెప్తూ ఉన్నారు.
సో కనీసం వీలైనంత వరకు అర్లీ మార్నింగ్ సూర్యోదయానికి ముందే లేచేసి ఇదైతే గిన దీపం 2 దీపాలన్నా ఏ ఆర్భాటాలు అలా ఏం అవసరం లేదు. ఒక ఫ్లవర్ ఉంటే ఫ్లవర్లు పెట్టేసి, అదే పూలు పెట్టేసి 2 దీపాలు వెలిగిస్తే చాలా మంచిది ఇంట్లో అని చెప్తూ ఉన్నారనమాట. ఎందుకంటే ఆ దీపం మన ఇంట్లో వెలుగుతున్నంత వరకు మన జీవితంలో కూడా వెలుగునిస్తూ ఉంటాడు అనే ఉద్దేశంతో దీపాలు అయితే పెట్టాలి అని ఆయన అయితే భలే చెప్పాడు ఆయన బాపనయ్య. అలా వీలైనంత వరకు అయితే కనుక ట్రై చేయండి దీపం పెట్టడానికి అయితే. చేయలేని వాళ్ళు ఉంటే కనుక ట్రై చేయండి అని చెప్తున్నాను. చేసే వాళ్ళు అయితే ఓకేనండి. ఇంకా ఈవినింగ్ యాజ్ యూజువల్గా మండే కాబట్టి ఉపవాసం ఉన్నాను, ఏం తినలేదు, ఓన్లీ పాలు బనానా ఇవి మాత్రమే తీసుకుంటానండి. ఎందుకో ఈసారి నేను ఉపవాసం అన్ని వారాలు సోమవారాలు ప్లస్ పౌర్ణమి కూడా ఉంది కదా ఉండాలనుకున్నాను అనమాట. సో ఇంకా ఉందామనేసి ఇలా రెండో సోమవారం కూడా నేనైతే ఉపవాసం ఉన్నాను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు. ఈ కార్తీక మాసంలో విశేషం ఏంటి అంటే గిన మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉపవాసం ఉండి ఈవినింగ్ 7 తర్వాత మనకి చుక్కలు ఉంటాయి కదా, చుక్కలు వచ్చిన తర్వాత మనం భోజనం అయితే చేయొచ్చు అనమాట. భోజనం కానీ టిఫిన్ కానీ ఏదైనా కానీ తీసుకోవచ్చు అనమాట. సో అదే అనమాట ఈ కార్తీక మాసంలో విశేషంగా ఉపవాసం ఉండడం అంటే అదే, ఈవినింగ్ మనం భోజనం అయితే చేసేయచ్చు అనమాట. ఇంకా ఆ రోజు అయితే కనుక నేను యాజ్ యూజువల్గానే దీపాలు ఇవన్నీ, ఇంకా ఆ రోజు దీపం అయితే ఉసిరి దీపమే పెడదామనేసి ఉసిరికాయలు, పసుపు, కుంకుమ, ఇంక ఈసారి మర్చిపోకుండా బియ్యం పిండి అన్నీ తీసుకెళ్ళానండి. తమలపాకులు పోయినసారి కూడా తమలపాకులు బియ్యం పిండి మిస్ అయిపోయా, మర్చిపోయి వెళ్ళిపోయాను అనమాట. ఈసారి కూడా ఏదో ఒకటి మిస్ అయ్యి వెళ్ళిపోతానండి కంగారు, ఎందుకంటే గుడి 9 లోపల క్లోజ్ చేస్తారు. మా ఆయన డ్యూటీకి వెళ్ళేసి వచ్చేసరికి చాలా టైం అయిపోతుంది, 7 ఆ టైం అవుతుంది అనమాట. ఇంకా ఆ టైంలో గుడికి వెళ్ళేసి దీపం పెట్టేసి అక్కడ తీర్థం తీసుకొని వచ్చి నేను ఇంటికి వచ్చి భోజనం చేస్తానన్నమాట. సో అలా అయిందన్న లేట్ అయిపోతుంది అనేసి హడావుడిగా పెట్టేసుకోవడంలో, కంగారు కంగారుగా పెట్టేసుకోవడంలో ఏదో ఒకటి మర్చిపోతున్నాను. ఈసారి కూడా అంటే వాటరు అక్కడ కొంచెమన్నా నాకు తెలియని విషయం ఏంటంటే మామూలుగా అయితే నేను ఆకులు పెట్టేసి దాని మీద కుంకుమ పసుపు ముగ్గు వేసేసి దీపం పెడతాను. కానీ ఆ పక్కన ఆంటీ చెప్పింది అలా పెట్టొద్దమ్మా, ఫస్ట్ అయితే కొన్నైనా వాటర్ చల్లు అనిందండి. చాలా ఏమనుకోవద్దు ఇలా చెప్తున్నా అంటే, అయ్యో దాంట్లో ఏముందా అంటే మీరు మంచి మాట చెప్పారు కదా అని thanks కూడా చెప్పాను ఆంటీకి. అయితే కొన్ని తెలియనివి కూడా మనకు ఉంటాయి కదా, సో వాళ్ళు చెప్పినప్పుడు మనం వాటిని పాజిటివ్గా తీసుకుంటే చాలా మంచిదే కదా. ఇంకా ఆంటీనే నాకు వాటర్ బాటిల్ ఇచ్చాను, నేను వాటర్ తెచ్చాను కావాలంటే తీసుకొనేసి ఇచ్చింది అనమాట నా పక్కన ఆంటీ. వాళ్ళు కూడా అక్కడ 365 ఒత్తులు వెలిగిస్తున్నారు. సో ఇంకా ఆంటీ వాటర్ ఇచ్చింటే వాటర్తో మొత్తం అంతా క్లీన్ చేసేసి అష్టదళ ముగ్గు ఉంటుంది కదా, మ్యాక్సిమం మనం దేవుని దగ్గర దీపం కానీ దేవుని దగ్గర ఏదైనా చేస్తున్నాం శుభకార్యం కానీ దేవుని మూల ఈశాన్య మూల అంటారు కదా, అక్కడైతే కనుక ఈ అష్టదళ ముగ్గు అనేది వేస్తే చాలా మంచిదని చెప్తారనమాట.
సో అందువల్ల నేనైతే కనుక ఇంకా అష్టదళ ముగ్గు వేసేసి పసుపు కుంకుమ గంధం అన్నీ బాగా మంచిగా అలంకరించేసి ఆ ముగ్గు పైన తమలపాకు పెట్టేసి దీపాలు, ఉసిరి దీపాలు చెప్పిన కదా, 2 ఉసిరికాయలు తమలపాకు మీదనే పెట్టేసి ఇంకా పువ్వులు అన్నీ మంచిగా ఇలా మంచిగా అయితే కనుక బాగా ఆ రోజు అయితే కనుక చాలా నిదానంగా అలంకరించుకొని మంచిగా దీపం పెట్టానండి. ఇంకా మా వాడు చూస్తున్నా, ఈయన కూడా మంచిగా అంటే గుడికి వెళ్ళాం కదా సతాయించడం లేదు, మంచిగా ఆడుకుంటున్నాడు అనమాట. అందరు అక్కడ పిల్లలు, ఎందుకంటే ఈ గుడి అనేది స్కూల్లో ఉంటుంది కాబట్టి అందరు పిల్లలు అంతా ఈవినింగ్ టైంలో అందరు దీపాలు పెట్టడానికి వస్తారు కదా, పిల్లలు వాళ్ళంతా ఉంటారు కాబట్టి వాళ్ళని చూసి మంచిగా ఆడుకుంటున్నారు. ఆయన కూడా నన్ను ఏం సతాయలేదు. ప్లస్ ఇంకా అలాగే బనానా నైవేద్యంగా పెట్టేసి ధూపం పెట్టేసి టెంకాయ కొట్టాను. ఇంకా మెయిన్ ఏంటి అంటే ఇక్కడ పోయినసారి మండే అయితేనే గుడి లోపలికి వెళ్ళనివ్వలేదు పంతులు గారు. నేను అడిగాను గుడి లోపలికి వెళ్తామండి అంటే, లేదమ్మా బయట నుంచే దండం పెట్టుకో ఫ్లవర్స్ పెట్టి అన్నాడు. సో ఇంకా అలానే నందీశ్వరుడు ఉంటారు కదా, అక్కడైతే కనుక ఫ్లవర్స్ పెట్టి దండం పెట్టుకొని వచ్చేసాను. కానీ ఈసారి అయితే కనుక మంచిగా గుడి లోపలికి వెళ్ళి ఫ్లవర్స్ అన్నీ పెట్టేసి దండం పెట్టుకోండి అని చెప్పారనమాట. చాలా మంచి హ్యాపీ అనిపించింది ఆ రోజు అయితే కనుక. ఇంకా నేను మా పాప లోపలికి అయితే వెళ్ళేసి ఇంకా పూలు అన్నీ దేవునికి పెట్టేసి అయితే కనుక మంచిగా కళ్ళ ఏమంటారు కనులు విందుగా మంచిగా అయితే దండం పెట్టుకొని వచ్చాము. ఇంకా మా వారిని ఈ శివాలయంలో ఏంటంటే మగవాళ్ళు పంచె కట్టుకొని ఖచ్చితంగా రావాలన్నమాట. అది కాక షర్టు ఇలా ఏమి ఉండవద్దు అనమాట ఒంటిపైన, అలా తీసేసి లోపలికి వెళ్ళి దండం పెట్టుకోవాలన్నమాట. ఇంకా మా ఆయనకి పంచ అలవాటు లేదు కాబట్టి ప్యాంటే వేసుకొని వస్తాడు ఎక్కడికి వెళ్ళినా కూడా. సర్లే ఆయన పంతులు వండుకొని సరే షర్ట్ అయినా ఇప్పి లోపలికి వెళ్ళి దండం పెట్టుకొని పెట్టుకోవాలనుకుంటే అన్నారు. ఇంకా సరే అనేసి షర్ట్ అయితే తీసేసి ఆయన లోపలికి వెళ్ళి దండం పెట్టుకొని వచ్చారనమాట. మ్యాక్సిమం శివాలయాలు అయితే కనుక పంచె కట్టుకొని షర్టు ఇప్పేసి వెళ్ళి దేవునికి అభిషేకం ఇలా చేస్తారనమాట. శివాలయంలో మెయిన్లీ శివాలయంలో ఇలా చేస్తారు. అభిషేకం చేసేటప్పుడు కూడా మొత్తం షర్టు అన్నీ తీసేసి పంచె కట్టుకొని మాత్రమే ఉండాలన్నమాట. సో ఆ రోజు అయితే కనుక చాలా మంచిగా అనిపించిందండి. గుడికి వెళ్ళాం కానీ ప్రశాంతంగా అనిపించింది అనమాట. ఇంకా అలాగే ఒక 10 to 20 minutes అయితే కనుక అక్కడే కూర్చొని ఇంకా ప్రసాదం తీసుకొని మేమైతే వచ్చేసాము. ఇంకా ఆంటీ వాళ్ళు ఇంకా పెడుతూనే ఉన్నారనమాట. ఇంకా ఆంటీ నైవేద్యం అవన్నీ చేసుకొని వచ్చిందనమాట ఇంటి దగ్గర. ఇంకా వాళ్ళదైతే పూజ లేట్ అవుతుంది, అది లేట్ అవుతుంది, అదే సరే ఆంటీ thanks అని బాటిల్ ఇచ్చేసి వస్తుంటే మాది ఇంకా అవ్వలేదురా, మాది లేట్ అవుతుంది, ఒత్తులు అన్నీ 365 ఒత్తులు కాబట్టి కొంచెం లేట్ ప్రాసెస్ ఉంటుంది కదా అన్నీ అలంకరించి చేయడానికి. సో అలా చాలా మంచిగా మాట్లాడింది ఆంటీ కూడా అయితే కనుక. సో ఇలా చూసారు కదా, మీరు కూడా చూసేయండి శివుణ్ణి చాలా మంచిగా అలంకరించారండి అక్కడ ఆ రోజు అయితే గిన. మార్నింగ్ టైంలో వెళ్తే కనుక మనం కూడా అభిషేకం చేయొచ్చు అనమాట. ఇంక మార్నింగ్ మనకు కుదరదు కదా, సో ఈవినింగ్ అయితే గిన ఇలా అలంకరించే పెడతారు కాబట్టి దేవునికి అభిషేకం చేయడానికి ఉండదు అనమాట. పౌర్ణమి రోజు అయితే కనుక మళ్ళీ ఉంటుంది, మనము అభిషేకం అదే వాటర్ అలా వేయచ్చు అనమాట. సో చూస్తారు కదా, గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసేసి కొద్దిసేపు కూర్చొని తీర్థం తీసుకొని మేమైతే వచ్చేసాము. ఇంకా అక్కడ రావి చెట్టు కింద మొత్తం అంతా 6 నుంచి స్టార్ట్ అవుతుందండి దీపాలు పెట్టడం ఇవన్నీ అయితే కనుక.
మోస్ట్లీ అసలు ప్రతిరోజు మేము వెళ్ళినప్పుడల్లా చాలా దీపాలు అయితే పెట్టే ఉంటారు అనమాట. మేమే లాస్ట్ టైము అనుకుంటాం, మేము వెళ్ళేసరికి 8 ఆ టైం అవుతుంది కాబట్టి ఇంకా మేమైతే కనుక 8:30 ఆ టైంకల్లా పెట్టేసి అయితే ఖచ్చితంగా దీపం పెట్టి రావాలని నేను మనసులో కోరుకున్నాను అనమాట. నా ఉపవాసం దేవుని దగ్గర ఉపమించి తర్వాత ఇంటికి వచ్చేసి అన్నం వెళ్ళేటప్పుడు చేసేసి వెళ్ళిపోయాను అనమాట. అన్నము, కాకరకాయ, ఇంకా మార్నింగ్ రసం ఇలా ఉండింది. ఇంకా వస్తాను నేనైతే కనుక వేడి వేడి అన్నం పెట్టేసుకొని కాకరకాయ ఫ్రై చేసినాను, కాకరకాయ వేసుకొని తిన్నాను అనమాట. ఇంకా సో ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే కనుక ఇలా ఎంతమంది ఉపవాసం ఉన్నారు మండే రోజు ఏంటి ఎలా అనేది ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ మీద క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, ఆల్ మీద క్లిక్ చేస్తే నేను పెట్టగానే అయితే నోటిఫికేషన్స్ వస్తాయి. సో ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఖచ్చితంగా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు అందిస్తాను. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye, take care.